శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పంతొమ్మిది వందల డెబ్భై ఐదు గురు పూజలు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. ఇక ఈసారి పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో గురు పూజలు బాలచెరువులో నిర్వహింపబడినవి. యథాప్రకారము ప్రేయర్లు, శ్రీవారి ప్రవచనములు, కవితాగోష్ఠులు, పూజలు, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణములు జరిగినవి. Master C V V గారి ప్రేయర్తో పాటు గాయత్రీ మంత్రోచ్చారణము, శంనో మిత్రస్యం వరుణః అను శాంతి పాఠము, ఉదయ సాయంకాలములందలి ఆవాహన ఆశంసనములు మాస్టర్ గారిచే నిర్వర్తింపబడినవి. ఉదయ ఆవాహనము జ్వాలాకూల మహర్షి గారిచే ప్రసాదింపబడినది. అందులో చివరి పాఠమగు from the avatar of synthesis మాత్రము మాస్టర్ గారిచే కూర్చబడి పైదానికి అనుబంధింపబడినది. సాయంకాలము ఆశంసనము మాస్టర్ గారే ఆంగ్లమునందును ఆంధ్రమునందును రచించిరి. అంటే ఇంగ్లీష్లో తెలుగులో రెండింటిలో మాస్టర్ గారే రచించారటండి. ఏది సాయంకాలం మనం చదువుకుంటాం కదా ఆశంసనము, may the light in me be the light before me, అది ఇంగ్లీషు తెలుగు రెండు మాస్టరే రచించారు అని అంటున్నారు. ఉదయముది మనం చదువుకునేది జ్వాలాకూల మహర్షి గారిచే ప్రసాదింపబడింది. అందులో చివరి పాఠమగు from the avatar of synthesis మాత్రమే మాస్టర్ గారిచే కూర్చబడి పైదానికి అనుబంధింపబడినది అంటున్నారండి. ఉదయపుటావాహనమున ప్రధానములైనవి లైట్, లవ్, పవర్ అని ప్రస్తావింపబడినవి. ఏమండి లైట్, లవ్, పవర్ ఏమిటి అంటే వెలుగు, జ్ఞానము దేవుని మనస్సు నుండి మన మనస్సులోనికి ప్రవహించునుగాక. అదండి వెలుగు జ్ఞానము అనేటువంటిది. దేవుడికి ఒక మనస్సు ఉంటుంది, మనకు ఒక మనస్సు ఉంది. ఈ దేవుడి మనస్సు నుండి మన మనస్సులలోకి ప్రవహించునుగాక. ఇది సౌర సంబంధి. రెండవదగు ప్రేమ చంద్ర సంబంధమగు వెన్నెల.
క్రీస్తు అనగా దివ్య ప్రేమమూర్తి. ఈ ప్రేమ దేవుని హృదయము నుండి మన హృదయములలోనికి ప్రవహించునుగాక. ప్రేమమూర్తియగు క్రీస్తు భూమిపై అవతరించుగాక అనగా దివ్య ప్రేమ మన ఐహిక జీవనమునందును ప్రసారితమై వ్యక్తమగుగాక. మూడవదగు శక్తి అగ్ని సంబంధి. ఇట్లు సూర్యచంద్రాగ్నులు మువ్వురి ప్రమేయమును గల వెలుగు, ప్రేమ, శక్తి. అంటే సూర్యుడు వెలుగుకి ప్రతీక, చంద్రుడు ప్రేమకు ప్రతీక, అగ్ని శక్తికి ప్రతీక అని మనకి సూచన చేస్తూ ఉన్నారండి. మువ్వురి ప్రమేయము గల వెలుగు, ప్రేమ, శక్తి ప్రస్తావింపబడినవి. వేదమునందలి ఈ అంశమునే ఆంగ్ల భాషలో జ్వాలాకుల మహర్షి కూర్చిరి అంటున్నారు. చివరిలో మాస్టర్ గారు లోకా సమస్తా సుఖినో భవంతు కలిపిరి. అన్నిటికన్నా శ్రేష్టమైన మంత్రమిది. ఎల్లరూ సుఖముగా ఉందురుగాక దీని సామాన్యార్థము. ఎల్లరిలోని అన్ని కక్షలును సుఖముగా ఉందునుగాక అని విశేషార్థము. ఎల్లరిలోని అన్ని కక్ష్యలును సుఖముగా నుందురుగాక అని విశేషార్థము. ఇవి కాక గురుదేవులే స్వయముగా చెప్పిన వ్యాఖ్య ఉన్నది. ఎల్లరి సుఖమునకై మనము మనవంతు సమర్పింతుముగాక అని ఉత్కృష్టమైనటువంటి అర్థము. అట్లే శాంతి కలుగవలనని మూడు మార్లు పలుకుటయేలా? మూడు లోకములను శాంతి నందవలయునని భావము. అంతేకాక జీవులకు తాపత్రయము కలదు. ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆధిదైవికములని తాపములు మూడు విధములు. మొదటిది తనకు సంబంధించినది. రెండవది తనవి అనబడువానికి తనవారనబడు వారికి ప్రమేయమున్నది. మూడవది కర్మఫలము. వ్యక్తిగత కర్మఫలమే గాక జాతి కర్మ ఫలితముగా సంభవించు కరవులు, తుఫానులు, భూకంపములు మున్నగునవి. ఈ మూడు తాపములను శాంతి నొందుగాక అని శ్రీవారి భావము. ఈ మొత్తము ప్రేయరు అంతర్జాతీయ సాధకులకు సమానమైనది. అంటే అంతర్జాతీయ సాధకు ఈ మొత్తము ప్రేయరు అంతర్జాతీయ సాధకులకు సమానమైనది. అంటే ప్రపంచమంతటా అందరికీ సమానమైనదనమాట.
ఈ గురు పూజలలో మాస్టర్ గారు పరమ గురువుల ప్రణాళికను ఇట్లు ప్రస్తావించిరి. విశ్వశ్రేయస్సుకై పరమ గురువులు అనేక జన్మలుగా తీరుబడి లేక వివిధ రంగములలో పనిచేయుచున్నారు. తమ కార్యక్రమమునకు వలసిన సేవకులను వారే ఎంపిక చేసుకొందురు. మనము మన గురువులను ఎంపిక చేసుకొనుట సరికాదు. వారి భౌతిక సాక్షాత్కారమునకై మనము ఆరాటపడరాదు. పరమగురువుల కార్యక్రమ నిర్వహణకు భంగము కలిగించు మన కుతూహలమును వారు పట్టించుకొనరు. విశ్వశ్రేయస్సుకు దోహదము చేయు విధముగా కృషి చేయుచు గురువుకు తనను తాను సమర్పించుకున్న సాధకునికి వారు భౌతికాతీత కక్ష్యలలో మార్గదర్శకత్వము వహించుచుందురు. ఆవశ్యకమని తాము భావించినప్పుడు భౌతికముగా సాక్షాత్కరింతురు. అదియు సాధకుని అర్హతను బట్టి. ఇంతకు పూర్వమే గురుదేవులు ఏడుగురు పరమగురువులలో అజ్ఞాతులు మాస్టర్ C.V.V. గారనియు, ఈ అంశము తాము ఆల్బర్ట్ శశి గారికి తెలిపితిననియు చెప్పియుండిరి. పాశ్చాత్య ప్రపంచమున మాస్టర్ గారు పంతొమ్మిది వందల డెబ్భై రెండు డెబ్భై నాలుగు యాత్రలలో C.V.V. గారిని గూర్చి తెలిపిరి. ఎందరో C.V.V. గారి చిత్రపటములను స్వీకరించి వారి ప్రార్థన చేయసాగిరి. అగస్త్య ప్రభావమున C.V.V. గారు జన్మించిరనియు నాకు తెలిపిరి. మిగిలిన పరమ గురువుల ప్రణాళికతో సహకరించుచు C.V.V. గారు పనిచేయుచున్నారని తెలిపిరి. నాతో ఒకసారి విడిగా గురు పూజలలో కలిసినప్పుడు శ్రీవారు C.V.V. గారిని గూర్చి ఇట్లు సృష్టీకరించిరి. ఇంతవరకు విష్ణువు యొక్క అవతారములు శివుని యొక్క అవతారములను వచ్చినవి, కానీ Brhma యొక్క అవతారము రాలేదు. Master C.V.V. గారు Brhma యొక్క అవతారము. చూడండి, ఇది మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి ఈ వాక్యం. ఇంతవరకు విష్ణువు యొక్క అవతారములు శివుని యొక్క అవతారములను వచ్చినవి, కానీ Brhma యొక్క అవతారము రాలేదు. Master C.V.V. గారు Brhma యొక్క అవతారము అని మాస్టర్ చెప్పారటండి. నేను ఇతఃపూర్వము గురుదేవులను మాస్టర్ C.V.V. గారిని గురించి ఒక గ్రంథము రాయుడని వేడితిని.
ఇది సాధకులకు ఎంతో ఉపయుక్తమగునని అంటిని. గురుదేవులు అట్లే అనిరి. తదనంతర కాలమున వారు Master C.V.V గారిపై ప్రామాణిక గ్రంథమును రచించుట జరిగినది. అయితే నేను శ్రీపతి వలె శతకము వెలువడునని ఆశించి తిని. వచన గ్రంథము వెలువడినది. మాస్టర్ గారి సంకల్పము అట్లున్నది. శరీరావయవములలో ఒకదాని భౌతిక వ్యవస్థారూపమే చెదిరి హోమియోపతికి అతీత దశ ఏర్పడినప్పుడు శస్త్రచికిత్స ఆవశ్యకమగునని ఒకసారి మాస్టర్ గారు నాతో సెలవిచ్చిరి. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో నాకొకసారి పిప్పి పన్ను తీవ్రత పెరిగి తట్టుకొనజాలకపోయితిని. మాస్టర్ గారు తాత్కాలికముగా పల్సటిల్లా టూ హండ్రెడ్ ప్రయోగించిరి. నాకు తాత్కాలికముగా బాధ ఉపశమించి మరలా బాధ తీవ్రము కాసాగినది. మాస్టర్ గారిని కలిసి తిని. నా పన్ను పూర్తిగా పుచ్చినదని వారు గ్రహించి దానిని తీసివేయించుకొనమని సూచించిరి. అప్పుడు వారు ఒక సూక్తిని ఉదాహరించిరి. దుష్టాంగంబు ఖండించి శేషాంగ శ్రేణిని రక్షించు విధమునా. శ్రీవారి సూచన మేరకు శ్రీ రామకోటయ్య గారి అల్లుడగు శ్రీ పిఎస్ చౌదరి గారు నన్ను కింగు జార్జి ఆసుపత్రిలో చేర్పించిరి. ఆ దంపతులు సహాయము చేసిరి అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. అందులో భాగంగా జగత్పిత అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, గురు పూజలలో శ్రీవారు తాము Master C.V.V గారి భక్తుడైన విధమును వివరించిరి. ఇది పై చెప్పబడిన గ్రంథములో తెలుపబడినది. అంటే Master C.V.V గారి గురించి మాస్టర్ ఒక గ్రంథం రాశారని చెప్పారండి. అయితే స్వయముగా వారి నోటి నుండి విను భాగ్యమునకు మేము నోచుకొంటిమి. Master C.V.V గారు ఒసంగిన వానిలో ప్రేయరు, కోర్సులు అని రెండు విధములు కలవు. Master C.V.V గారు ఇచ్చిన వాటిల్లో ప్రేయరు, కోర్సులు అని రెండు రకాలు ఉన్నాయటండి.
సర్వాంతర్యామి అనుభూతికి శరణాగతి స్వరూపమగు ప్రేయరు చాలును. కోర్సులు ప్రత్యేక ప్రయోజనముల కొరకై ముఖ్యముగా గ్రహాంతరములకు సూక్ష్మయానము గావించి అందలి విశేషములను గ్రహించుటకై ఉద్దేశింపబడినవి. C.V.V. గారు తమ భార్య వెంకమ్మ గారిని ఇందు నిమిత్తముగా ఉపయోగించిరి. శ్రీ మైనంపాటి నరసింహము గారిని చిన్న మాస్టర్ గారనియు ఒంగోలు మాస్టర్ గారనియు అందురట. ఈయన శిష్యులు కొందరు తమకు కోర్సులను ప్రసాదింపుడని పలుమార్లు బ్రతిమలాడిరట. తమ గురువులకు C.V.V. గారి నుండి అనుమతి రాక ఎంఎన్ గారు తమ అనుచరుల వేడుకోలును చాలా కాలము మన్నింప. ఎట్టకేలకు C.V.V. గారి అనుమతి ద్వారమున లభించిన తదుపరి కోర్సులలో తమ అనుచరులకు శిక్షణనొసగి దానిని విజయవంతము కావించిరట. Master E.K. గారు మాత్రము మనకు ప్రేయరే చాలును అని నిష్కర్ష చేసిరి. జీవన సాఫల్యమునకు అది చాలునని ధృవీకరించిరి. గురువునకు పరిపూర్ణ ప్రపత్తి, తోటి జీవులపై అఖండ ప్రేమ, Antharyami దర్శనము ప్రధానములు. ఈ వాక్యం మళ్ళొక్కసారి చెప్పుకుందామండి. గురువునకు పరిపూర్ణ ప్రపత్తి, ప్రపత్తి అంటే శరణాగతి, తోటి జీవులపై అఖండ ప్రేమ, Antharyami దర్శనము ప్రధానములు. ఆ రోజులలో శ్రీవారింట కొన్ని ఏండ్ల పాటు ఒక యువకుడు భోజనము చేసేటివాడు. అతని కథ ఇది. అతనిది పెద్ద కుటుంబము, అవివాహితుడు. కుటుంబ భార నిర్వహణలో అప్పుల పాలయ్యను. అతడు విశాఖ పోర్టులో చిన్న ఉద్యోగి. మాస్టర్ గారు అతనికి సహాయము చేయదలిచిరి. తన నివాసమున అతనికి ఆశ్రయము సంగిరి. రెండు పూటలందు మా ఇంటనే భోజనము చేయుము, ఆ భోజనమునకు సరిపోను పైకమును ప్రతి నెల మిగిల్చి క్రమముగా అప్పులు తీర్చుకొనుమని అతనికి ఆనతిచ్చిరి. అతడు నాలుగైదేండ్లు శ్రీవారి కరుణను, అమ్మగారి అన్నపూర్ణత్వమును పొందెను. ఇట్లే జరుగుచుండగా ఒక సంఘటన జరిగినది. మాస్టర్ గారికి అత్యంత సన్నిహితులైన ఒక వ్యక్తికి శ్రీవారిపై మిక్కుటమగు అభిమానము, శ్రీవారిపై ఆర్థిక భారము అధికమగుచున్నదను ఆందోళనతో ఆయనకు పైన తెలుపబడిన వ్యక్తి సుదీర్ఘకాలము శ్రీవారి ఇంటిలో భుజించుట బాధ కలిగించెను. ఇది గ్రహించిన మాస్టర్ గారు తన సన్నిహితుని భావమును సరిదిద్దెను అంటున్నారండి.
సాన్నిహిత్యము కన్నను దీనులపై కరుణకే వారు ఎక్కువ విలువనిచ్చిరి. ఒకసారి మాస్టర్ గారు కోరుకొండ సైనికుల స్కూలు ప్రాంగణములోని శ్రీ పిఎస్ఎన్ రాజుగారి నివాసమునకు వచ్చిరి. వీరి ఇంటికి వెనుకనే మా నివాసము. శ్రీవారు రాజుగారి ఇంటి బయట ప్రాంగణమున కుర్చీపై ఆసీనులై వారి కుటుంబముతో సమావిష్టులైరి. ప్రక్కనే ఉన్న శ్రీ ఈశ్వర శర్మ దంపతులను ఆ సమావేశములో పాల్గొనిరి. అది రాత్రి సుమారు తొమ్మిది గంటల వేళ. నేను నా భార్య కూడా శ్రీవారిని కలిసి వారితో పాటు కొలదిసేపు వారి సంభాషణామృతమును గ్రోలితిమి. కొంతసేపు సరదాగా సంభాషణ సాగినది. సుమారు పది గంటల వేళ శ్రీవారు విశాఖకు పయనమైరి. నా శ్రీమతికి మాస్టర్ గారు మన ఇంటి దాకా వచ్చి మన ఇంటికి రాలేదు అను బాధ కలిగినది. నేను ఆమెను ఇట్లు అనునయించి తిని, వారు మన ఇంటికి రావాలననుకొనుట మంచిదే, కానీ రాలేదని బాధపడరాదు. వారికి తీరిక లేకపోయి ఉండవచ్చును. మనమే వారున్న చోటికి వెళ్ళి వారిని కలియుట సరి అయినది. వారికి కొందరి యందు పక్షపాతము కానీ మరికొందరి యందు చిన్నచూపు కానీ లేవు. మనమే వారికి దగ్గరవారము అనుకొనరాదు. వారు భౌతికముగా మన ఇంటికి రాకున్నను వారి దయ ఎప్పుడునూ మనపై ఉండును. నా మాటలతో నా శ్రీమతి సాంత్వన పడినది. మాస్టర్ గారికి పరిచయమైనట్టి వారు ఆ స్కూలులో పనిచేయుచున్న ఒక ఉపాధ్యాయునకు మాత్రము మాస్టర్ గారు తన ఇంటికి రాలేదను అలుక కలుగకపోలేదు. శ్రీవారికి ఆయన పక్షపాత దృష్టిని అంటగట్టి తన అభిప్రాయములను నాతో వెల్లడించెను. నేను శ్రీవారి సమత్వమును గూర్చి ఎంతగా నచ్చజెప్ప యత్నించినను ఆ ఉపాధ్యాయుని మనసు కుదుటపడలేదు. అతనికి మాస్టర్ గారి పైన ఏర్పడిన దుర్భావములు తొలగలేదు. శ్రీవారు మహాపురుషులైనను వారిలో ఇట్టి లోపములున్నవని తర్కించెను. ఇక నేను మిన్నకొంటిని. ఆ తర్వాత కూడా అతని అభిప్రాయములలో మార్పు అంతగా రాలేదు. నేనింతకు మున్ను మనవి చేసిన ఒక సంఘటన, అనగా వారి అనుచరుడొకరు వారిపై అభియోగము ఆరోపింపగా నేను బయటకు వెడిలిన సన్నివేశంలో ఈ ఉపాధ్యాయుడు కూడా ఒక సాక్షి.
పాత్రధారి అంటే అంతకుముందు మనకి చెప్పారండి ఒక సన్నివేశం. ఒకళ్ళ ఇంటికి వెళ్తే ఆయన మాస్టర్ని మాస్టర్ గురించి వేరే రకంగా అన్నాడని అప్పుడు పున్నయ్యశాస్త్రి గారు మీ ఇంటికి రాని ఈసారి నుంచి నేను అని చెప్పి మా పున్నయ్యశాస్త్రి గారు వచ్చేసారు అక్కడి నుంచి అని మనకి ఇంతకుముందు తెలియచేశారు. అందువల్ల ఇక్కడ ఏమంటున్నారు, ఆ ఉపాధ్యాయుడు కూడా ఆ సన్నివేశంలో ఒక సాక్షి పాత్రధారి. ఇక తన జీవితమున ఇతనికి శ్రీవారిని కలుసుకొను భాగ్యము కలగలేదు. ఏలనో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఒకసారి నన్ను ఈతడు విశాఖలో కలిసి తనకు మాస్టర్ గారిని కలయవలనని ఉన్నదనియు వారికి తీరిక ఎప్పుడు దొరుకునో కనుగొనమనియు నాతో చెప్పుట జరిగినది. నేను మాస్టర్ గారితో ఈతని విన్నపమును విన్నవించి తిని. మాస్టర్ గారు తన భౌతిక శరీరమును త్యజించు కాలము ఆసన్నమగుచున్నది కాబోలు లోక కళ్యాణార్థములైన కార్యక్రమములలోనూ రచనా వ్యాసంగములలోనూ వారు తలమునకలై ఉండిరి. నా విన్నపమును అవధరించిన శ్రీవారు నాతో ఇట్లు బదులు సగిరి. మాస్టర్ అన్నారటండి, ప్రస్తుతము ఆతడు కలిసినచో అతనితో మాటలాడు తీరిక నాకు లేదు. ఈ మాటనే అతనికి చెప్పుము. నేను ఆతనితో అట్లే చెప్పి తిని. ఇక ఎప్పటికిని శ్రీవారిని ఆతడు దర్శించు భాగ్యమునకు నోచుకోలేదు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో అతడు నాతో శ్రీవారిపై వెలిబుచ్చిన అభిప్రాయములు సర్వజ్ఞులైన మాస్టర్ గారికి తెలిసియే ఉండును. అందువలన అలుకతో శ్రీవారు అతని కలయికను అనుమతింపలేదని అనజాలము. కారణములు ఊహాతీతములు. బహుశా అతనిలో శ్రీవారిని దర్శింతమను అభిలాష నిజాయితీతో కూడినది కాకపోవచ్చును. ఇట్టి వారిలో వ్యర్థ సంభాషణలతో తాము గడుపటలో శ్రీవారికి తీరిక లేకపోయి ఉండవచ్చును. శ్రీవారిని కలిసినను అతనికి పరివర్తనము కలిగెడిది కాదేమో అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము రేలంగి గారు శ్రీవారు అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.